ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో ఒక టాస్క్ జరిగింది. అదేంటి అంటే రెండు ప్లాంక్స్ ఉంటాయి. ప్లాంక్స్లో ఫొటోస్ పెట్టాలి. ఎవరి దగ్గర అయితే బజన్ మోగే సమయానికి ఫొటోస్ ఎక్కువ ఉంటాయో వాళ్ళు విన్నర్స్. అయితే ఇది ఆ, మన ఈ టీం నుంచి అంటే నిఖిల్ టీం నుంచి పృథ్వీ, అభయ్ టీం నుంచి నబీల్ వచ్చారు కదా. ఇద్దరు బాగా పెట్టేశారు. కానీ నబీల్కి పృథ్వీకి తేడా ఏంటి అంటే నబీల్ తన ఫొటోస్ని కాపాడుకోవడానికి ప్రయత్నించాడు. అంటే స్టార్టింగ్లో ఒకరినొకరు పరస్పరం తీసుకోవడం జరిగింది. కానీ ఆ తర్వాత ఏమైంది అంటే ఆ నబీల్ తన ఫొటోస్ని కాపాడుకున్నాడు. కానీ పృథ్వీ మాత్రం డిస్ట్రక్టివ్గా అంటే వాళ్ళ ఫొటోస్ని తీసుకోవడానికి ప్రయత్నించాడు కానీ తన ఫొటోస్ని కాపాడుకోవడానికి ప్రయత్నించలేదు. అంటే ఇక్కడ నబీల్ చాలా మంచి టెక్నిక్ అండ్ స్ట్రాటజీ వాడాడు. కానీ పృథ్వీ మాత్రం అగ్రెషన్తో, ఆవేశంతో తన ఒక గేమ్ని పాడు చేసుకుని ఓడిపోయాడు. అదే విషయాన్ని నిఖిల్ ఆ, అక్కడున్న సంచాలక సీతతో పాటుగా ఉన్న వాళ్ళందరికీ చెప్పాడు. నబీల్ నా టీం కాదు, కానీ నేను నబీల్ వైపే మాట్లాడతాను. ఎందుకనంటే పృథ్వీ చేసింది తప్పు, తను అగ్రెసివ్గా ఆడాడు, అలా ఆడకూడదు, లాజిక్గా ఆడాలి. నబీల్ తన ప్లా ఫొటోస్ని కాపాడుకున్నాడు, కానీ పృథ్వీ మాత్రం తన ఫొటోస్ ఏమైపోయినా పర్లేదు, పక్క వాళ్ళ ఫొటోస్ కూడా పాడైపోవాలన్నట్టుగా చేశాడు. ఇక్కడ పృథ్వీదే తప్పు అని చెప్పేసి మాట్లాడటం జరిగింది. దాంతో బాధపడింది ఎవరు? పృథ్వీయే బాధపడ్డాడు. అయితే పృథ్వీ తను ఏమనుకుంటున్నాడంటే తన అగ్రెషన్ తనకి చాలా ఫెంటాస్టిక్ అనుకుంటున్నాడు. కానీ జరిగింది ఏంటి అంటే తన అగ్రెషన్ గురించి తనకి ఇప్పుడు తెలీదు, తర్వాత తెలుస్తుంది.